Praise the Lord, hallelujah. అందరికి క్షేమమేనా? మరి మీరు ఎంతో బిజీ షెడ్యూల్ కలిగి ఉన్నప్పటికీ మరి నేను చేసే షార్ట్ వీడియోస్ని వీక్షిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు. నేను చేసే ప్రతి వీడియోలో ఒక సందేశం ఉంది. ఈ రోజున ఒక స్పెషల్ సందేశం ఏంటనగా, మనం ఎంతమందిని స్నేహితులను సంపాదించుకున్నాం, ఎంతమందిని దూరం చేసుకున్నాం. తరగతి గదిలో ఉన్నప్పుడు మనం గేమ్ ఆడుతుండే వారిని, దోస్త్ అండ్ కటీఫ్. దోస్తులు ఎంతమంది ఉన్నారు ఈ రోజున? ఆ బాల్య దశలో, ఆ తరగతిలో, క్లాస్ రూమ్లో చదువుకున్న రోజుల్లో ఎంత అద్భుతమైన జీవితం అది. అసలు అది గుర్తు చేసుకుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఎందుకనగా ఎలాంటి కక్ష, ద్వేషం, సాధింపులు లేని పరిశుద్ధమైన హృదయంతో కొట్టుకొని, తిట్టుకొని, అంతేకాకుండా చిన్న చిన్న గొడవలు పడి మళ్ళీ పొద్దున్నే లేచి హాయ్ ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్ అంటూ క్లాసెస్లో చాలా ఎంజాయ్ చేసిన జీవితాలు మనే. ఎప్పుడైతే యవన కాలం అనేది మన జీవితాల్లో వచ్చేసిందో, కొంతమంది స్నేహితులను పొందుకున్నాం, కొంతమంది స్నేహితులను పోగొట్టుకున్నాం. ఇంట్లో చూడండి, అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఎడబాటు కలిగి ఈ రోజున బంధాలను, బాంధవ్యాలను వాటి యొక్క విలువ లేనట్టుగా చేసి ఆర్టిఫిషియల్గా happy new year, happy new year అని సెలబ్రేట్ చేసుకునే పరిస్థితులు ఉంది సమాజం. దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటనగా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమన్నాడు. ఆయన ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ. మరి ఆజ్ఞ ఆజ్ఞను ఎరిగిన వారిగా ఈ రోజున బైబుల్ పట్టుకొని వాక్య పరిచయం చేస్తున్న వారైతేనేమి, నేను సువార్థికునంటూ, నేను సంఘంలో ఒక సభ్యునంటూ చెప్పుకొనచ్చు ఎంతమందితో మనము మంచి సంబంధాన్ని తెంచుకున్నాం. ప్రతిసారి ఎదుటివాడే మంచివాడు కాదు, నేను మంచిగానే ఉన్నాను అనే ఆలోచనను ఆపివేసి, ఇతరులు నాకు దూరం అవడానికి కారణము నేను కూడా కదా, నాది ఏమైనా మిస్టేక్ ఉంటేనే కదా ఎదుటివారు నాకు దూరం అయ్యేది అని ఒక్కసారి ఆలోచన చేస్తే బాగుంటుంది.
ఫోన్ చేస్తే మాట్లాడలేదని, వారు నాకు ఫోన్ చేయడం లేదని, నా వయసుకు రెస్పెక్ట్ ఇవ్వడం లేదని అనేక రకాలైన పట్టింపులతో ఈ రోజున సంఘంలోనైనా సమాజంలోనైనా మంచి సంబంధాలను తెంచుకున్న వారిగా ఉన్నాం. నేనంటాను, దేవుడు మనకిచ్చిన ప్రతిరోజు కూడా ఆనందించాలి మనం. అపోస్తలుడైన పౌలు గారు అంటారు కదా, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని చెరసాల చీకటి గదుల నుంచి ఆ వాక్యం రాశారు. అంటే నువ్వు ఆనందంగా ఉండకుండా పోవడానికి కారణం ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే, చాలామందితో స్నేహాన్ని కటాఫ్ చేసి వారు మాకు సహాయం అందించలేదని, లేక నా తండ్రి ఇంటి వారు, నా తల్లి ఇంటి వారు నాకు ఏమాత్రం సహాయం చేయలేదు, వాళ్ళకు నాకెందుకు నాకెందుకు సంబంధాలు అంటూ ఒంటరిగా బ్రతుకుతున్నట్టయితే ఆలోచన చేయాలి. ఎంతమందిని కోల్పోయినాం మనం ఈ రోజున? మరి మరలా ఎప్పుడు కలుస్తాం మనం? ఎన్ని సంవత్సరాలే మన సొంత వారితో మాట్లాడక ఎన్ని సంవత్సరాలుగా గడుస్తుంది? నీకు సువార్త చెప్పి వాక్య పరిచర్య చేసి ప్రత్యేకంగా రక్షణలోకి నడిపించిన నాయకునితో కనెక్షన్ తెగిపోయి వాక్యాన్ని ఎరిగిన వారిగా బైబిల్ పట్టుకున్న మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన దేవుడు మనం ఎంతమందిని ప్రేమిస్తున్నాం, ఎంతమందిని దూరం చేస్తున్నాం? దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, చిన్న పిల్లకాయ దశలో ఉన్నప్పుడు, అనగా క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా, చాలా హ్యాపీగా గడిపిన జీవితాలు ఈ రోజున లేవు. కలిస్తే హాయ్ చెప్పుకునేంత పరిస్థితి కూడా లేదు. ఎందుకు అనగా వారు ఎదుగుతున్న కొలది ఒకరినొకరు అర్థం చేసుకునే విధానంలో ఎదగకపోవడమే, అంటే పరిపక్వత లేకపోవడం. అన్ని విషయాల పరిపక్వత ఉంది, కానీ ప్రేమించిన విషయంలో, ఎదుటి వారిని అర్థం చేసుకున్న వారి అర్థం చేసుకున్న విషయంలో, ఆత్మీయంగా పెంచి పెద్ద చేసిన వారిని అర్థం చేసుకున్న విషయంలో చాలామంది వెనుకబడిన వారుగా ఉన్నారు. వారు చెప్పే వాక్యము నచ్చడం లేదని, ఆ సంఘంలో నాకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని, సంఘంలో ఉండి కూడా పక్కనే ఉన్న వారితో మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలను బట్టి బంధాలను, క్రీస్తు ప్రేమను కోల్పోయిన వారు చాలామంది కనబడుతున్నారు. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటనగా, కనిపిస్తున్న మనుషుణ్ణి ప్రేమించిన నీవు కనిపించకుండా దేవుణ్ణి ఎలా ప్రేమించగలవు? నేను దేవునికి ప్రార్థిస్తున్నా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడని చెప్పేటివన్నీ అబద్ధాలే. ఎందుకనగా దేవుని వాక్యం సెలవించినట్టుగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం విషయంలో నువ్వు సఫలీకృతమైనప్పుడు ఖచ్చితంగా నీ మొర ఆలకిస్తాడు, నీకు దేవుడు జవాబిస్తాడు. ఎవరి విషయం మన గుండెను కఠినపరచుకున్నాం, ఎవరి విషయమై మన హార్ట్ చాలా వేదన గురవుతుంది, ఈ సంవత్సరం ముగింపులోనైనా వారిని క్షమించేసి, ఎవరు కనబడితే వారి విషయమై నువ్వు నీ గుండెను కఠినపరచుకుంటున్నావో వారిని క్షమించేసి క్రీస్తు ప్రేమతో నువ్వు ముందు సాగితే వాక్యానికి నీవు విలువిచ్చినట్టే. జీవం కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు. కక్ష, కోపము, ద్వేషము, పగ లేకుండా నిష్కపటమైన ప్రేమతో జీవించే క్రైస్తవులు కావాలని. దేవుని ప్రేమిస్తున్నానని చెప్పే నీ జీవితంలో నిజంగా దేవుని ప్రేమ ఉన్నట్టయితే శత్రువులను ప్రేమించండి అంటున్నాడు ప్రభు, శత్రువులను దీవించండి అంటున్నాడు, శత్రువుల కొరకు ప్రార్థన చేయమంటున్నారు. ఎవరు మన శత్రువులు అంటే మన ఇష్టానికి అడ్డం వచ్చిన వాళ్ళే శత్రువులు అయిపోయారు ఈ రోజుల్లో. కొత్త నిబంధన కాలంలో క్రీస్తు సువార్తను అడ్డగించిన వారు, క్రీస్తుకు విరుద్ధంగా నడిచిన వారు శత్రువులుగా ఉన్నారు. కానీ ఈ తరములో చూసినట్టయితే వారి ఇష్టాన్ని అడ్డగించి వారిని ఎవరైనా సరిచేయడానికి ముందు వస్తే వారి మీదనే రాళ్ళు వేసి వారిని, వారి యొక్క సాక్ష్యాన్ని పాడు చేయడానికి పూనుకున్న వారు అనేకులున్నారు. మరి దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఆలోచన చేస్తే మొదటి ఆజ్ఞలోనే ఫెయిల్ అయిపోతే క్రైస్తవులుగా లేక నీ దేవుని యొక్క ఆ సంఘాన్ని వెళ్తున్న విశ్వాసాన్ని ఎలా చెప్పగలవు? అందుకే ఈ సంవత్సరం ముగింపులోనైనా ఒక నిర్ణయానికి వద్దాం. మన వ్యక్తిగతంగా ఎవరెవరితో సంబంధాలు తెంచుకున్నామో, వారు దైవజనులైనా, నీ ఇంటి వారైనా, లేక బయటి వారైనా స్నేహభావం కలిగి దేవుని యొక్క వాక్య ప్రకారం మనల్ని మనం సరి చేసుకుంటే అదే గొప్ప క్రిస్మస్, అదే గొప్ప హ్యాపీ న్యూ ఇయర్. నూతన సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటే నూతనత రాదు, కానీ మన హృదయాన్ని సరి చేసుకొని ఎప్పుడైతే ప్రభువా నీవు నన్ను క్షమించినట్టుగా నేను ఎదుటివారిని క్షమిస్తానని, ఎదుటివారిని అర్థం చేసుకోవడానికి నాకు జ్ఞానము ఈ ప్రభువా అంటే ఖచ్చితంగా దేవునికి ఇస్తాడు. మరి క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించనంటే ఈ రోజుల్లో వాక్యం ఎరిగిన వ్యక్తి ఈ రోజున ఎంతో మంది లెక్క చేయనంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్న వ్యక్తిగా ఉన్నారు. మొదట ఉన్న స్నేహం, మొదట ఉన్న సన్నిహిత బాంధవ్యం, మొదటగా ఉన్న స్నేహము, ఆ యొక్క ప్రేమలు అన్నీ పటాపంచలైపోయినాయి. కారణము ప్రార్థన లేని జీవితము, నాకే అన్ని తెలుసులే అనే అనే విశ్వాస జీవితంలో ఎదగడం, ఎదుటి వ్యక్తి రాంగ్ అంటూ వేరే వ్యక్తి చెప్పినప్పుడు అదే కోణంలో ఆ వ్యక్తి గురించి ఆలోచించి మనుషులు చెప్పిన మాటలను బట్టి వ్యక్తిగతంగా ఇతరుల సాక్ష్యాన్ని పాడు చేస్తున్న వారుగా ఉండడాన్ని బట్టి ఈ రోజున ద్వేషించడము, హేవగించుకోవడము, ఇతరుల మీద నిందలు వేయడం అనేది చాలామంది జీవితాలు అలవాటు అయిపోయింది. దాని వలన వచ్చిన లాభం ఏమైనా ఉన్నదా అంటే దేవునికి ఇష్టం లేని జీవితము, దేవునికి ఇష్టం లేని మరి ప్రార్థనలు, దేవునికి ఇష్టము కాని జీవన విధానమే. దాన్ని బట్టి సంతోషం లేదు. నేను ఒకరితో మాట్లాడుతున్నప్పుడు నాకు హ్యాపీ న్యూ ఇయర్ ఎక్కడదండి, నా ఇంట్లో వారితో నాకే సమాధానం లేదు, నాకు ఏ హ్యాపీ న్యూ ఇయర్ లేదట. నేనంటున్నాను, దేవుని సేవకునిగా వాక్యం కాడ మనం ఆలోచన చేద్దాం. మనల్ని మనం ఎంత ప్రేమించుకుంటున్నామో ఎదుటి వారిని ప్రేమించినట్టయితే వాళ్ళ వాళ్ళ వయస్సుకు, వాళ్ళ జీవితానికి, వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకు మనం విలువిస్తాం. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు క్షమించుకునేది, వెంటనే కలిసి ఉండేది, ఆనందంగా ఆటలాడుతూ పాటలు పాడుతుండేది. ఈ రోజున ఉందా జీవితం? వయసు ఎదగనప్పుడు, అనగా వయసులో ఎదగనప్పుడు ఎంతో నిష్కపటంగా ఉన్నాం. వయస్సులో ఎదిగాక, వాక్యంలో ఎదిగాక అన్ని విషయాల్లో విరిగిపోయిన హృదయాలతో పాడైపోయిన జీవితాలు ఈ రోజున చీకటిమయమైపోయిన జీవితాలు కనబడుతున్నాయి. అందుకే దేవుని వాక్య ప్రకారముగా మనం ఆలోచన చేద్దాం. ఈ సంవత్సరం ముగింపులో ఎంతమందిని ద్వేషించాం, ఎంతమందికి దూరం అయిపోయినాం, ఎంతమందిని మరి ద్వేషిస్తూ వాళ్ళ గురించిన సాక్ష్యము చెడుగా మాట్లాడి వారిని హేవగించుకొంచు వారి మీద నిందలు వేస్తూ జీవిస్తున్నాము. సరిచేసుకుని, అవును, నేను పట్టుకుంది బైబిల్, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న నేను ఇతరులను అర్థం చేసుకునే విషయంలో చాలా చాలా దూరంగా ఉన్నాను, వాక్యానికి దూరంగా ఉన్నాను, నా స్వనీతితో స్వబుద్ధితోనే బ్రతుకుతున్నానని ఒక్కసారి ఆలోచన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు. నిన్ను దేవుడు దర్శించి నీతో మాట్లాడతాడు. నూతన సంవత్సర వాగ్దానం పేపర్ మీద కాదు, దేవుడు నీకే బయలుపరుస్తాడు. రే సహోదరి సహోదరులారా, నీకు సహాయం చేసిన వారిని మర్చిపోయినావేమో, నీకు జీవితాన్ని ఇచ్చిన వారిని మర్చిపోయావేమో. మొదటగా నువ్వు వారికి ఇచ్చిన ప్రయారిటీ కూడా ఈ రోజున ఇవ్వకుండా మూర్ఖంగా తయారైనవేమో. జాగ్రత్త. దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుస్తున్నావు. దేవుని వాక్య ప్రకారం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అన్న మాట వేరే వ్యక్తులకు రాసింది కాదు, ప్రపంచమంతటికి రాసింది. అదొక క్రైస్తవునికే కాదు, ప్రజలందరి కొరకు దేవుడిచ్చిన సందేశం. ఈ రోజున ఈ నూతన సంవత్సరంలో ప్రవేశం కాబోతున్న మనం ఎలాంటి పరివర్తన కలిగి జీవించాలనుకుంటున్నామో ఆలోచన చేద్దాం. మార్పు కోరుకో, అభివృద్ధిలో మార్పు కోరుకో, వ్యక్తిగత జీవితంలో మార్పు కోరుకో, మానసిక ఆలోచన జీవన విధానాన్ని కూడా మార్చుకుంటే అది నీకు సంతోషకరమైన సంవత్సరాన్ని ప్రసాదించబోతున్నది. ఈ మాటలు ముగించడానికి ముందుగా తెగిపోయిన బంధాలను కలుపుకుందాం, పాడైపోయిన పరిశుద్ధ జీవితాలను పరిశుద్ధపరచుకుందాం వాక్య ప్రకారం. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించున్న వాక్య ప్రకారముగా ఎంత మందినైతే మనం దూరం చేసుకున్నామో, ఎంత మందితోనైనా అయితే శత్రుత్వం కలిగి ఉన్నామో, దయచేసి వాళ్ళతో మాట్లాడండి, సంభాషించండి. మనిషి ఉన్నప్పుడే వారి యొక్క సహవాసాన్ని కోరుకుందాం. నీకు ఇష్టమైన వ్యక్తులుగా వారు ఉన్నప్పటికీ చిన్న చిన్న విషయాలను బట్టి మాటలు ఆపు చేసినట్టయితే తిరిగి వాళ్ళని కనెక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడు, ప్రార్థించి, తండ్రి నేను ఎదుటి వారిని క్షమించలేని స్థితిలో ఉన్నాను, నా హృదయం అప్పటి నుండి ప్రార్థన వ్యక్తిగత జీవితాలన్నిటికీ దూరం అయిపోయింది అని నిజముగా ఒక విశ్వాసిగా నువ్వు ఆలోచన చేసి ప్రభువుకు సమర్పించుకుంటే ఖచ్చితంగా మరి నూతన హృదయాన్ని దేవునికి ఇస్తాడు, నూతన సంతోషం నీలో ఉబికి వస్తుంది. ప్రియ సహోదరి సహోదరులరా, బాల్యకాల దశలో ఉన్నప్పుడు ఎంత హ్యాపీ లైఫ్. కుటుంబంలో ఈ రోజున సంతోషం లేదు, జీవితాల సంతోషం లేదు, మానసికంగా తృప్తి లేదు, వ్యక్తిగత జీవితాల సాక్ష్యం పాడైపోయింది. చివరికి ఒంటరిగా మిగిలి ఏడుస్తున్న వ్యక్తిగా ఉన్నట్టయితే తిరిగి దేవుని వాక్య ప్రకారముగా వాళ్ళెంతటి మూర్ఖులైనా క్షమించు. క్షమించే మనసు దేవుడిచ్చినది, ద్వేషించే మనసు సాతాను నుండి వచ్చినది. మరి ఎలాంటి మనసు నీకు దేవుడిచ్చారు? ఇంకా నువ్వు ద్వేషిస్తూ ఉన్నట్టయితే ఈ సంవత్సరం ముగింపులోనైనా ఒక్కసారి నీ చిన్ననాటి స్నేహితులను గుర్తు చేసుకోవచ్చు, నీ చుట్టాలను బంధువులను గుర్తు చేసుకోవచ్చు. అందరూ నీ వెనకాల ఉన్నారా? అందరూ నీకు కనెక్షన్ తెగిపోయిన వారిగా ఉన్నారా? దేవుని ప్రేమతో తిరిగి బంధాలు కలుపుకోండి. ప్రేమ అనురాగాలతో నూతన సంవత్సరానికి మన హృదయాలు సిద్ధపరచుకోండి.
అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు మన కుటుంబ జీవితాలు అనుభవిస్తున్న మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ఆ ఒక్క చిన్న పని చేద్దాం. మాట్లాడండి. వీలైతే ఏ విషయంలో బంధాలు తెగిపోయినా క్షమాపణ చెప్పి వారితో సమాధాన పడండి. తిరిగి దేవుడు మీ వ్యక్తిగత జీవితాల్లో ఆ పరలోక సంతోషాన్ని, పరలోక ఆనందాన్ని ఇస్తాడు. Praise the Lord.